పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ నేడు చలో హైదరాబాద్ పిలుపు నేపథ్యంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలంలోని తాజా మాజీ సర్పంచ్లను పోలీసులు ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు. గ్రామాల అభివృద్ధి విషయంలో జరిగిన పనులకు బిల్లుల చెల్లింపులు జరగకపోవడంతో సర్పంచులందరూ అప్పుల పాలు కావటం జరిగిందని ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచులు వాపోయారు. సర్పంచులు పదవీకాలం ముగిసి 18 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు బిల్లులు రావటం లేదన్నారు. పెండింగ్ బిల్లులు చెల్లింపులు చేయాలని ఆలోచనతోటి నేడు చలో హైదరాబాద్ కార్యక్రమం ఉందని ముందస్తు సమాచారంతో సర్పంచ్లను అరెస్ట్ చేయడం బాధాకరమన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండి నిరంతరం గ్రామ అభివృద్ధిలో కీలక పాత్ర వహించిన సర్పంచ్లను ఇబ్బంది పెట్టడం, వారికి సంబంధించిన బిల్లులు చెల్లింపులు చేయకపోవడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఎంతో మంది సర్పంచ్లు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకోవడం జరిగిందని, ఇప్పటికైనా సర్పంచ్లు పెండింగ్ బిల్లులు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
ఈరోజు హుస్నాబాద్ మండలంలోని అన్ని విలేజ్ల తాజా మాజీ సర్పంచ్లను 6 గంటలకే పోలీసు వాళ్ళు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అది ఎందుకంటే ప్రభుత్వం ఏమో మీదికి పైసలు, గ్రామ పంచాయతీ పైసలన్నీ మేము 10 లక్షలు 20 లక్షల లోపు ఉన్న వాళ్ళకు సర్పంచులకు పైసలు పంపించినామని చెప్తారు. మీది మాటలకు ప్రభుత్వం మాట్లాడిన దానికి ఈ మా అకౌంట్లో జీరో బిల్లు ఆయనను వేసినట్టు అకౌంట్లో జీరో ఉంటుంది. ఇలాంటివి చేసుకుంటూ మేము దాని మీద ధర్నా చేస్తామంటే మమ్మల్ని ముందు అరెస్ట్ చేసి ఇది ఎంతవరకు కరెక్ట్? మా బిల్లులు మాకు ఇచ్చిన తర్వాత మేము ఎందుకు ధర్నాలు చేస్తాము, ఎందుకు రాస్తారోకలు చేస్తాం? తక్షణమే మా బిల్లులు ఎంబడే ఈ రోజు వరకు కూడా రాలేదు, ఈ రోజు వరకు రాలేదు. కాబట్టి తక్షణమే బిల్లులు మాకు రిలీజ్ చేయాలని మేము సర్పంచులం అందరం డిమాండ్ చేస్తున్నాం.